ప్రకృతి ఒడిలో ఈ దేవుని గుడి భక్తులను పులకరింపచేస్తుంది. మంచిర్యాల జిల్లాలోని గూడెంగుట్ట ఎత్తైన కొండలు, గోదావరి నీటి గలగలల సవ్వడులు నిత్యం అలరిస్తూ ఉంటాయి. ఇక్కడి కొండపై వెలిసిన శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. ఈ ప్రదేశాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండో అన్నవరంగా పిలిచేవారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత తెలంగాణ అన్నవరంగా పిలుచుకుంటున్నారు. జిల్లాలోని దండేపల్లి మండలం గూడెం గ్రామ శివార్లో ఎత్తైన కొండపై వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆలయ సమీపాన పవిత్ర గోదావరి నది ప్రవహిస్తుంది. దీంతో భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గుట్టపైన గల శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ నిత్య పూజలతో పాటు సత్యనారాయణ వ్రతాలు, పెళ్లిళ్లు కూడా జరుగుతూ ఉంటాయి.
ఈ క్షేత్రాన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం మాఘశుద్ధ ద్వాదశి క్రోధినామ సంవత్సరం లోపల మా తాతగారైనటువంటి గోవర్ధన పెరుమాళ స్వామి వారు ప్రతిష్ఠించినారు. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోనే ఏకైక సత్యనారాయణ స్వామి పెద్ద దేవాలయం. అన్నవరం తర్వాత అన్నవరంగా ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయానికి ప్రతినిత్యం భక్తులు దర్శనార్థం అలాగే వ్రతాలు ఆచరించడానికి వస్తారు. ఈ దేవస్థానం పక్కనే కిలోమీటర్ దూరం లోపల పరమ పవిత్ర గౌతమి గోదావరి నది ప్రవహిస్తుంది. నదిలో స్నానమాచరించి కొండకు చేరి వ్రతాలు ఆచరించి స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి భక్తులు తరిస్తున్నారు.
ఆలయానికి ఘనమైన ప్రాశస్త్యం ఉంది. సుమారు అరవై సంవత్సరాల క్రితం గూడెం గ్రామానికి చెందిన గోవర్ధన పెరుమాండ్లు అనే చాత్తాద వైష్ణవుడికి సత్యదేవుడు కలలో కనిపించాడు. మీ గ్రామ శివార్లో గల రాట్నపు చెవుల కొండపై ఉన్నానని చెప్పాడు. ఆ వైష్ణవుడు కొండపై వేదికగా చిన్న విగ్రహం దర్శనమిచ్చింది. ఆయన సంతోషంతో సమీపాన గల గోదావరి నదికి వెళ్లి స్నానం ఆచరించి వచ్చాడు. గోదావరి జలంతో అభిషేకం నిర్వహించి సుగంధ ద్రవ్యాలతో పూజలు నిర్వహించాడు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు కూడా స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు.
దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో మా గూడెము నివాసినటువంటి మా పెద్దనాన్నగారు గోవర్ధన పెరమాలు అనేటువంటి అతను మా పెద్దనాన్నగారు, వారికి సాక్షాత్తు సత్యనారాయణ స్వామిగా పిలువబడే ఈ మూర్తి వారు ఆయన గారికి కలలో కనిపించి ఇది ఈ కొండను రాట్నాల చెరువుగా గుర్తించేవారు వెనకట, ఈ రాట్నాల కొండపైన ఉందని చెప్పి ఆయనకు స్వప్నంలో చెప్పడం జరిగింది. వారు స్వప్నమే కదా అని పట్టించుకోకుండా పడుకున్నారు. మళ్ళీ తెల్లవారి రోజున రెండో రోజున కూడా అదేవిధంగా స్వప్నం రావడం జరిగింది. ఆయన గారు మళ్ళీ పట్టించుకోలేదు. మూడో రోజు కూడా కంటిన్యూగా అదే స్వప్నం రావడం వల్ల ఆయన అబ్బురపడి తెల్లవారుజామున గ్రామ పెద్దల్ని గ్రామ ప్రజల్ని తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు వచ్చేటప్పటికి అక్కడ పక్కన ఒక చిన్న సొనుక ఉంటుంది, అందులో నీళ్లు ఉండేటివి. ఆ సొనుకలో నీళ్లు ఉండేటివి. ఇక్కడ ఈ గుడి మాదిరి కాకుండా మూడు గుళ్ళు పెద్దగా ఉండేది కొయిరాల మాదిరిగా. ఆ మధ్యలో స్వామివారు అలా చిన్నగా ఉండబడే మూర్తి ఉన్నారు చూడండి, సత్యనారాయణ స్వామిగా పిలువబడే హయగ్రీవ స్వామి రూపంలో ఉన్నాడు ఆయన. ఆయన గారు కనిపించారు మొదలు.
ఆ తర్వాత చాత్తాద వైష్ణవ భక్తుల సహకారంతో గుట్టపైనే ఆలయాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ దశమి రోజున విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ ప్రతి పౌర్ణమికి జాతర, కార్తీక పౌర్ణమికి భారీ ఎత్తున జాతర జరుగుతుంది. ప్రతి ఏటా స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తారు.
ఇక్కడ సత్యనారాయణ స్వామి అంటే రెండో అన్నవరం, మా తెలంగాణ అన్నవరంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మాఘ.
అదండి మనకు గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి చరిత్ర. ఇక్కడనైతే మూడు వందల అరవై ఐదు రోజులు వ్రతాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ టెంపుల్ అయితే ఎక్కువ శాతం సత్యనారాయణ స్వామి వ్రతాలకే ఫేమస్ అండి. మనం సత్యనారాయణ స్వామి టెంపుల్ అంటే మనం ఆంధ్రప్రదేశ్లోని అన్నవరంకి వెళ్తూ ఉంటాము. అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఇక్కడికి వచ్చి హ్యాపీగా నోము చేసుకోవచ్చండి. చాలా బాగా జరుగుతుంది నోము కూడా. మనకి ఇలా ఒకటే దగ్గర హాల్లో పెద్ద హాల్ ఉంటుందండి. ఇక్కడ మనం మనం చుట్టాలని కూడా తీసుకొచ్చుకోవచ్చు. వ్రతం మీద కపుల్స్తో పాటు వాళ్ళు కూడా కూర్చుంటారు. ఇక్కడనైతే నేను పదిహేను వందల రూపాయల టికెట్ గురించి అయితే చెప్తున్నాను. వాళ్ళైతే మనకు కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు ప్రొవైడ్ చేస్తారు పూజా సామాగ్రి కిట్. అందులోనైతే కొన్ని సామాన్ అయితే రాదండి. అందులో మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకునేటి ఏంటి అంటే మంగళహారతి ప్లేటు, కొబ్బరికాయలు, విడిది దూది, పూలు. ఒకవేళ కనుక మనం పీటను అలంకరించుకోవాలి బంతి పూలు అట్లాంటివి అనుకుంటే మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకోవాలి. వాళ్ళు ఇచ్చే సామాన్ అనేటివి వాళ్ళు ఇస్తారు. మనం మళ్ళీ మండపదానం అనేది వాళ్ళకే చేసి మనం ఇంటికి అనేది వస్తూ ఉంటాము. మనం సత్యనారాయణ స్వామిని కూడా మన ఇంటి దగ్గర ఉంటే బియ్యంలో పెట్టి తీసుకొచ్చుకొని ఇక్కడ మనం పూజలు అన్నీ చేసుకున్నాక మళ్ళీ మన మన దేవుణ్ణి మనం ఇంటికి కూడా తీసుకెళ్ళచ్చు. ఇక్కడనైతే వీళ్ళు పొడి ప్రసాదం అనేది దేవునికి నైవేద్యానికి అయితే ఇస్తారండి. మనం ఇంటి దగ్గర నుండి తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, అది కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పండ్లు కూడా తెచ్చుకోవాలి మనమే వచ్చేటప్పుడు. ఇక్కడ మనకు పైననైతే ఫ్రూట్స్ అనేటివి ఏమీ దొరకాయండి. పైన ఓన్లీ వాటర్ బాటిల్స్, పూజా సామాగ్రి సామాను అంతే, వేరే అయితే ఏమీ దొరకవు. మనకు ఫుడ్ ఐటమ్స్ ఏమైనా కావాలనుకుంటే కూడా మనం ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకొని రావాలి. ఎందుకంటే మనకి ఇక్కడ పూజ ఆల్మోస్ట్ మొత్తం కావడానికి పదకొండున్నర షిఫ్ట్లో కూర్చున్న వాళ్ళకి టూ అట్లా అవుతుందండి టైము.
మూడు షిఫ్టులలో పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. నైన్ థర్టీకి ఒక షిఫ్ట్, లెవెన్ థర్టీకి ఒక షిఫ్ట్, త్రీ ఓ క్లాక్కి ఒక షిఫ్ట్, త్రీ షిఫ్ట్స్ ఉంటాయండి. మనం ఏ షిఫ్ట్లో అయినా కూర్చోవచ్చు, మన ఇష్టం. ఇలా సామూహికంగా చేసుకోవడం వల్ల ఈ పీటలన్నీ ఒకటే దగ్గర, ఇన్ని వందల పీటలన్నీ ఒకటే దగ్గర హాల్లో ఉండి ఇలా వ్రతం చేసుకోవడం చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. పూజ కూడా బాగా చేశారు. ఇది కార్తీక పౌర్ణమి అప్పుడు ఇంకా మంది ఎక్కువ ఉంటారంట. నేను కార్తీక మాసం పౌర్ణమి రోజు కాకపోయినా కూడా చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారండి. సాటర్డే కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ ఉన్నారు. మనం గోదావరి నది దగ్గరగా ఉంది కాబట్టి మనం గోదావరి నదికి వెళ్ళి నది స్నానం ఆచరించుకొని ఇక్కడికి వచ్చి మనం ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకోవచ్చు. మనకి సత్యనారాయణ స్వామి వ్రత కథలో కూడా నది స్నానం ఆచరించాక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మంచిది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. మనకైతే ఇక్కడ వ్రతం చేసుకోవడం చేసుకుంటే అలా కూడా మనం నది స్నానం ఆచరించి వచ్చి ఈ సత్యనారాయణ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ హాల్లోనైతే వంద పీటల పైన ఉన్నాయండి. కిందనైతే పీటలు అనేది ఇవ్వరు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ టికెట్లు. మనకి ఈ పూజ అనేది ఆల్మోస్ట్ ఒక one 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 hour to two hours అయితే అవుతుందండి. ఎందుకంటే ఇంతమంది కాబట్టి వాళ్ళందరినీ మేనేజ్ చేసుకొని ఒక్కొక్క పీట దగ్గర మనం పూజలు అన్నీ చేసుకొని అయ్యగారు ఆశీర్వచనం తీసుకొని దర్శనం చేసుకొని మనం బయటికి రావాలంటే మ్యాక్సిమం టూ అనేది కంపల్సరీ అవుతుంది. మనకు వీలుంటే మార్నింగ్ నైన్ థర్టీ షిఫ్ట్లో కూర్చోవడమే బెటరు నా ఉద్దేశంగా. ఓం నమో నారాయణాయ నమః. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, నాకు పూజలో వాళ్ళు ఇచ్చిన సామాన్ అండి. ఇది మనకు ఐడియా కోసం అనేది నేను చూపిస్తున్నాను.